జ్ఞానపీఠ పురస్కార గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా ఆయన కవితా సంపుటి క్షేత్రబంధం నుండి కవిత శీర్షిక విజృంభించిన దిక్కులు. ఏ దిక్కును చూసినా బిక్కుబిక్కుమనే వాతావరణమే. గాలిలో కూడా చలనశీలం మందగించింది. కారణమేమిటో కనుక్కుందామని దిక్కులను అడగాలనుకుంటే అవి బిక్కమొగం వేసుకొని కూర్చున్నాయి. సకల జీవకోటికి ప్రాణదాతలైన సమీర వీచికలను అడిగి తెలుసుకుందామంటే అవి నోళ్ళు మూసుకొని నేలచూపులు చూస్తున్నాయి. క్షణ క్షణానికి స్తబ్ద వాతావరణం మరీ మరీ బిగుసుకుపోతున్నది. భూగోళాన్ని రెండు చేతుల్లో పైకెత్తి ఓ కుదుపు కుదిపితే పరిస్థితులు చక్కబడతాయేమో అట్లా అనుకున్నానో లేదో, మబ్బుల్లేని మెరుపులు అకస్మాత్తుగా నేలపైకి దిగివచ్చినాయి. అసాధారణ వర్షధారలు జగత్తును తమ అరచేతుల్లోనికి తీసుకున్నాయి. బిక్కుబిక్కుమంటున్న దిక్కులు తలలు విదిలించుకుంటూ లేచి ఊర్జిత గర్జాధ్వనులతో సమస్త సృష్టిని ప్రతిధ్వనింపజేసినాయి. వాతావరణంలో కలిగిన ఈ ఆకస్మిక పరిణామంతో పరవశించిపోయిన ప్రకృతి నిలువెత్తు కంఠంతో ప్రమోద గీతాలను ఆలపించింది.